హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే పది తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు. ఇక మనకు పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, వాస్తవానికి నెల పెన్షన్లు ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మోర్ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి.
ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు దరఖాస్తులు అనేది ఆన్లైన్లో చేసుకోవచ్చా, దాంతోపాటు పాత పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, దీనిపైన ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంది, ఈ నెల పెన్షన్ నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జారీ చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే నాలుగు పథకాలు అయితే ప్రారంభించారు. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, సో ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతు భరోసా, ఇటు వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆరు వేల రూపాయలు, ఈ పథకాలకు సంబంధించి అదేవిధంగా కొత్తగా రాజీవ్ యువ వికాస్ సంబంధించిన పథకాలు, ఈ వివరాలన్నీ ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు మనం దరఖాస్తులు చేసుకునే అవకాశం ఏదైనా ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇందులో ప్రధానంగా ఇప్పుడు ఆన్లైన్లో మాత్రం వెబ్సైట్లో సిఎస్సి సెంటర్ కావచ్చు, ఈ సేవ కావచ్చు, ఇంటర్నెట్ సెంటర్ ద్వారా కావచ్చు, అవకాశం వెబ్సైట్ అయితే ఆన్లైన్లో అందుబాటులో లేదన్నమాట. సో ఇక మనం కలెక్టర్ ఆఫీసు, ఎంపీడీఓ ప్రజాపాలన దరఖాస్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య ఐదు లక్షల ఇరవై వేల మంది అయితే ఉన్నారు. సో అందులో ఎంతమంది అర్హులు ఏంటనేది ఎంక్వైరీ చేసిన తర్వాత వారికి కొత్త పెన్షన్లు అయితే అందిస్తారనమాట. కానీ కొంత ఏదైతే కొత్త పెన్షన్లు అనేది ఎలా అందిస్తారు ఏంటంటే, మనం భర్త చనిపోయిన భార్యకు ఒకవేళ వితంతు పెన్షన్ అనేది స్పౌస్ కేటగిరీలో అందిస్తారనమాట. పంచాయతీ కార్యదర్శికి ఆ డీటెయిల్స్ అవన్నీ డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే ఎంపీడీఓ కార్యాలయానికి సర్ఫ్ అధికారులకు వారికి పంపిస్తారు. నెక్స్ట్ నెల నుంచి మనకు పెన్షన్ కూడా అందిస్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయిస్తామని చెప్పారు. దానితో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించి గ్రామాల వారీగా గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో కూడా ఎవరు అర్హులు ఏంటనేది కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సెకండ్ విడత, మొదటి విడత వచ్చేసి మనకు ఆల్రెడీ ఇల్లు అనేది ఎవరైతే బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకొని ప్రభుత్వ నిబంధనలు లోబడి ఉన్నారో లక్ష రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. అదేంటంటే రాజీవ్ వికాస్. చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో వచ్చేసి వృద్ధులు అంటే వికలాంగులు చాలామంది అయితే ఉన్నారు. సో ఎందుకంటే దివ్యాంగులు ఉన్నారు, మిగతా అన్ని కేటగిరీల వారు అయితే ఉన్నారనమాట. ప్రభుత్వం సివిల్ స్కోర్ కనుక ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పింది. ఒకవేళ అదే కనుక ఫైనల్ అయినట్లయితే చాలామంది అనర్హులు అయ్యే లిస్ట్ అయితే ఉంది. కాకపోతే దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు ఖరారు చేస్తుందని చెప్పారు కదా. ఒంటరి మహిళలకు సంబంధించి ఇలా ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ నిరుద్యోగులకు కేటాయిస్తామని చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణలో రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి తాజాగా వాయిదాల రూపంలో ప్రభుత్వం ముందుకైతే సాగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఈ పెన్షన్ అనేది మరి ఎప్పటి నుంచి పెంచే అవకాశాలు అయితే ఉంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో రెండు మూడు నాలుగో వారం నుంచి అందిస్తున్నారు. ప్రతి నెల కూడా ఒకటో తారీఖు వరకు, అంటే ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు ఉద్యోగుల జీతాలు ఇచ్చి నడిస్తే బాగుంటుంది అనేది చూస్తున్నారు. కానీ ఈ నాలుగో వారం అంటే ఇరవై ఐదు తారీఖు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తేదీలు అయితే పెన్షన్లు అందించడంతో చాలామంది ఆసరా పెన్షన్లు ఏదైతే మందులు, గోళీలు ఖర్చులు, అదేవిధంగా నిత్యావసర సరుకులు అయితే టైంకి అందడం లేదంటున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఉన్న ధరలకు అనుగుణంగా పెంచిన పెన్షన్లు పెంచాలని కూడా చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఒత్తిడి చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ నెలకు సంబంధించి తెలంగాణలో పాత నెల మాదిరిగానే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇది ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ తాజా సమాచారం అండి. కొన్ని ముఖ్యమైనటువంటి.